హాయ్ అండి, welcome back to VIHA Creations. Sunday వచ్చేసింది, అందరూ ఇంట్లో స్పెషల్స్ చేసుకుని ఉంటారు. మేము కూడా ఇంట్లో మటన్ కర్రీ వండుతున్నాము. మటన్ తెచ్చాక దాన్ని వాటర్తో మంచిగా వాష్ చేసుకున్నాను. ఒక గిన్నెలో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత 4.5 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్, 1 స్పూన్ వచ్చేసి ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్లో 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక కట్ చేసిన ఉల్లిగడ్డని, పచ్చిమిర్చిని, అలాగే మసాలా ఐటమ్స్ అన్నిటినీ వేసేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని తర్వాత మటన్ ముక్కలని కుక్కర్లోకి అయితే యాడ్ చేసేసుకున్నాను.
అయ్యా
ఇలా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
చీమలు ఘోరంగా పట్టినాయి.
ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సరిపడినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనకు సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని క్యాప్ పెట్టేసి విజిల్ అయితే పెట్టేసుకోవాలి. మటన్ ఉడకడానికి నాకైతే 4 to 6 whistles అయితే పట్టింది. విజిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూసాను, కొంచెం వాటర్ వాటర్ అనిపించింది. మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మినిట్స్ తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి, మటన్ కర్రీ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను చేసుకో.